బా నమస్తే.
నమస్తే. ఉండు, ముందుగా ఏంటంటే మన ముస్లిం సోదరుల అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉండా.
ఏంది బా? ఆ, ఆ, ఆ.
కానీ
కాదు బా, నా తరఫున కూడా నేను కనిపించలేను కాబట్టి నా తరఫున కూడా శుభాకాంక్షలు
నువ్వు ఇప్పుడు నీ తరఫున, నా తరఫున, అన్న తరఫున, అందరి తరఫున, మన ycp పార్టీ తరఫున చెప్పినా, నేను ఆల్రెడీ పోస్ట్ కూడా పెట్టినా, రాత్రే పెట్టినా.
తరఫున. ఆ, ఆ, ఓకే బా. బా ఏం లేదు, ఊర్లో ప్రతి ఒక్కడు ఇప్పుడు ఫోన్లో ఒకటి చూపిస్తున్నాడు, దీనికి సమాధానం చెప్పు అని చెప్పి అంటున్నాడు.
ఏంది ఏందది ఏంది?
నీ వెనక్కి తిరిగితే తెలుస్తుంది అదేందో అనేది.
మాట తప్పాడు మడమ తిప్పాడా?
ఉమ్,
మాట ఇచ్చినాడు మడమ తిప్పాడు.
ఉమ్.
ఇది ఎప్పుడో జరిగింది, ఇదేం కొత్త అంటారు ఇది మనకు, మన పార్టీకా.
ఇప్పుడు ఇదంతా చూపిస్తారు ఫోన్లలో, ఏంది దీని గురించి నువ్వేం చెప్తావు, ఒక్కొక్క పాయింట్ చదువుతున్నాడు, ఏం చేయాలో చెప్పు
ప్రత్యేక హోదాపై కేంద్రం మెడలు వంచుతా, ప్లీజ్ సార్ ప్లీజ్ అంటూ వేడుకోవడం తప్ప చేసేది ఏమీ లేదని ప్రకటన.
మరి.
అవు మరి మన మీద ఉండే కేసులన్నీ, ఈడ సినాయన వివేకం సార్ కేసు ఒకటి, మన మీద ఈడీ ఎన్నున్నాయి, సిబిఐ కేసులు ఎన్నున్నాయి, మనం 16 నెలలు జైల్లో ఉంటుంది, బెయిల్కి కూడా పోకపోతూ, కోర్టుకి కూడా హాజరు కాకపోతుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇంక ఇప్పుడు ప్రత్యేక హోదా అడిగినాడు అనుకో, ఆడోడు కత్తిరిస్తాడు తోక, నాకు ఎగబట్టుకొని పోవాలి లోపలికి జైల్లోకి.
ఉమ్, ఉమ్. ఓహో, అదే ఆ సంగతి.
నాగినారు ఎట్టనా పోతారు. మనం చెప్పినామంతే, ఓట్లు వేసారు, గెలిచినాము, ఇంకా ఇన్ని వాడితే బొక్కలో వాడికి కావాలి.
ఉమ్,
ఇన్నా సన్న బియ్యం పంపిణీ చేస్తాం, సన్న బియ్యం అని నీ అమ్మ మొగుడు చెప్పినాడా?
ఓకే బా. ఉమ్.
మా కొడాలి నాని కొడుకు జిమ్ములేదు వచ్చాడు, అప్పుడు అసెంబ్లీలో మాట్లాడినాడు, నీ అమ్మ మొగుడు చెప్పినాడా అని.
అన్న వచ్చినాడు. ఆ, ఆ.
ఈడు నీ అమ్మ మొగుడా చెప్పి ఇప్పుడు బా, ఇప్పుడు మన పార్టీ డ్యామేజ్ రాయడా.
కాదన్నా, మరి ఇదే మాట మరి ఊర్లో అడుగుతున్నారు వాళ్ళతో ఇదే మాట అంటే.
ఇప్పుడు అదే కదా నేను చెప్పేది. నేనేం చెప్తాను నీకు ఇప్పుడు, సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పినా మనం అధికారం నాకు వచ్చేదానికి, వచ్చిన తర్వాత నీ అమ్మ మొగుడు చెప్పినాడా అన్నాము.
ఆ, ఆ, అవును అవును. ఉమ్, ఉమ్.
ఏం పెరుగుతారా? ఏమన్నా పెరిగేది ఉంటే పెరుక్కో. మనం 45 ఏళ్లకే బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు పింఛను.
ఓకే బా. అవును.
45 ఏళ్ళకి కాదు,
ఉమ్,
ఇంకా ఇన్ని నేను మాట్లాడకూడదు. సరే, వీళ్ళు ఇప్పుడు 45 ఏళ్ళని నేను ఎక్కడ చెప్పా?
ఉమ్.
మనం చెప్పినాం అప్పుడు.
అవును అవును.
ఇప్పుడు ఏంది బా అవన్నీ ఏంది బొక్క, ఎవరిదో ఏంది సినాయన కేసు ఏమున్నది?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అధికారంలోకి వస్తే సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినంగా శిక్షిస్తాము అన్నాము.
ఉమ్, ఉమ్,
వాడు పక్కన పెట్టుకున్నప్పుడు సీటు కట్టించామని షర్మిల చెప్పింది. ఇంకేంది బొక్క చెప్పు.
ఉమ్,
సిపిఎస్ వారంలో రద్దు చేస్తాం. ఏడాది అయింది, ఏడాది అయింది, 5 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది.
ఉమ్. అవును.
ఏడ రద్దు చేసాము?
ఉమ్,
అప్పుడు మాకు తెలియక చెప్పినాము సిపిఎస్ అంటే ఏందని అని మన సజ్జలన్న చెప్తాడు బయటకు వచ్చి.
ఉమ్. అవును, దాని గురించి మాకు అంత అర్థం కాలేదు అన్నాడుగా.
మాకంత దమాకు లేదు, మాకంత దమాకు లేదు అని చెప్పినాడు.
ఉమ్, ఉమ్.
ఇంకా దానికి ఇంకేం సచిన్ ఇటు తగ్గా ఉంటారు, ఇటు దమాకు లేని వాళ్ళకి ఓట్లు వేసేవారు అని అనుకుంటారు.
ఆ.
అంతే బొక్క కెమెరాలు ఆఫ్ చేయి, మనం మళ్ళీ ఏమన్నా అట్టా ఇట్టా చేసి మళ్ళా మెంగ పెడతారు.
లేదు లేదు లేదు, కెమెరాలు ఏం లేవు.
పెట్రోల్ డీజిల్ ఛార్జీలు తగ్గిస్తాం.
ఉమ్,
పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఇప్పటికే 2 సార్లు పెంచాడు. 2 సార్లు కాదు, ఎన్నిసార్లు పెంచాడు?
ఉమ్.
ఎక్కడే కానీ భారతదేశంలో లేని విధంగా మన రాష్ట్రంలో అయితే ఛార్జీలు ఉన్నాయి.
అవును.
గతంలో బోర్డులు పెట్టి అమ్మినారు, ఇప్పుడు కూడా బోర్డులు పెట్టి అమ్ముతారు. తమిళనాడు, అటు మళ్ళీ కర్ణాటక, ఇటు మళ్ళీ తెలంగాణకు బార్డర్లకు వచ్చేటప్పుడు ఆంధ్ర కన్నా మా అంగట్లో తక్కువ రాండి పెట్టుకొని పోండి అని.
చవక చవక అగ్వ అగ్వ.
చవక అగ్గవా అగ్గవా అగ్గవా. అమరావతి 30,000 ఎకరాల్లో ఉండాలి అంటూ అసెంబ్లీలో ప్రకటన. అమరావతిని 3 ముక్కలు చేస్తూ అసెంబ్లీలో తీర్మానము.
దీన్ని మాత్రం
నేను మాకు అమరావతిలోనే రాజధాని ఉండాలని నిండు అసెంబ్లీ సాక్షిగా సమాధానం చెప్పినాడు.
అవును.
మేము అధికారంలోకి వచ్చినాము. వైజాగ్ ఒక రాజధాని, కర్నూలు ఒక రాజధాని, పులివెందుల ఒక రాజధాని, అమరావతి ఒక రాజధాని, 4 రాజధానులు కడతాం 2024లో వచ్చే. ఏమన్నా దుసేది ఉంటే దుస్మని చెప్పు ఎవరు నేను.
కాదు బావా, ఈ వీడియో చూపించి మరి నన్ను వంగపెట్టి కొడుతున్నారు బావా.
అదే అదే ఉచిత ఇసుక దండగా ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు. బ్లాక్లో ఇసుక 10 రెట్లు పెరిగినా, 10 రెట్లు కాదు, ఒక టిప్పర్ ఇసుక 6,000 గినే, ఒక ట్రాక్టర్ ఇసుక 10,000 గినే.
బా
ఆ chandrababu నాయుడు ఉన్నప్పుడు 600కో 500కో ఇచ్చేవాడు ఉచితం.
ఉచితము, బండి ఛార్జీలే.
ఆ డ్వాక్రా వాళ్ళకి ఏదో ఇచ్చేవాళ్ళు, ఆ డ్వాక్రా ఆడవాళ్ళకి పెట్టే.
అవును అవును.
మనం వచ్చినాక ఏ విధంగా పెంచినాము? ఏం పెరుగుతారు ఇల్లు? పెరగలిగేది ఏమన్నా ఉంటే 2024లో పెరగమని పోయి ఊరికే ఇవన్నీ అలవడం ఎందుకు? కాళేశ్వరం అక్రమ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వెళ్ళి సీమకు నష్టం జరిగే ప్రాజెక్టుకు జై, సీమకు నష్టం జరుగుతుంది ఆ ప్రాజెక్టుకి జై అంటాడు.
దోస్తులు కదా బావ వాళ్ళు వీళ్ళు.
ఎందుకంటే వాళ్ళు దోస్తులు కదా.
మరి
మనం అప్పుడు చెప్పినాం కాళేశ్వరం అక్రమ ప్రాజెక్ట్ అని, మనం కాళేశ్వరం ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా పోయినాం.
మనమే అనిందే.
మళ్ళా ఏం పెరుగుతారు ఇల్లు అంటా నేను. ఎందుకు అవిలే మాటలు? పోలవరం జాతీయ ప్రాజెక్టు కేంద్రం నిర్మించాలి, పోలవరం మేమే కడతామంటూ రివర్స్ టెండరింగ్తో అయిన వారికి కాంట్రాక్ట్లు, అంటే మనకు అన్నాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చినాడు.
అవును.
ఏమి ఇప్పుడు కట్లా ఒక తట్ట మట్టేసిన పాపాని పోలా.
అవును.
మా chandrababu నాయుడు అంటే వారానికి 10 రోజులకు పోయి అడిపి పరామర్శ, ఎవడికి బొక్కలోడికి కావాలి పోలవరం, ఎవడికి కావాలా?
అప్పుడు అనిల్ ఏమన్నాడన్నా, bullet దిగిందా లేదా?
We complete లేచేట నాకు ఓడినే పెరిగి దుబ్బారు. మళ్ళీ ఇప్పుడు ఉండే అమన్ రామ వీడు ఏంటంటే సంజనా సుకుండాలతో వీడికి టైం పాసు, వీడి మసాజులు, వీడి ఆటలు, వీడి పేకాట, వీడి ఫామ్ హౌస్లు, వీడు వీడు వీడి అసలు వీడు ఉండే.
అవును.
పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావురో చెప్పరా అంటే ప్రెస్ మీట్లా నేను ఎందుకు చెప్పాలా పోలవరం ఎప్పుడు పూర్తి చేసేది అంటాడు. ఏం చేస్తావు? ఇట్లాంటి బాధలన్నీ ఉండాలేరు స్వామి. 3000 ఎకరాల్లో ధరల స్థిరీకరణ నిధితో రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా చేస్తాం. అప్పుడు
అప్పుడు
ముద్దులు పెట్టే టైంలో అది కథ. ఇప్పుడు గిట్టుబాటు ధర లేక పంట తగలబెడుతున్న రైతులు,
బా ఇది మాత్రం బాధాకరం బా.
పండించినోడికి ఎంత బాధ ఉంటుంది. రైతు, నేను ఇప్పుడు మనం కూడా రైతులమే కదా, మనకు పొలాలు ఉన్నాయి, మనం పండించాము.
అవును బావ, అవును అవును.
దానికి గిట్టుబాటు ధర అనేది లేకుండా ఉంటే రైతు సంవత్సరం అంతా కష్టపడి ఊరికే ఆడ పోతారా స్వామి?
అవును, ఇది మాత్రం బాధ అనిపిస్తుంది బా.
రైతులకు బాధ. సున్నా వడ్డీ పథకం కింద రైతులకు 4,000 కోట్లు సహాయం అందేలా చేస్తాం. 2019-2020 బడ్జెట్లో సున్నా వడ్డీకి కేటాయించింది 100 కోట్లు మాత్రమే. ఏడేం చెప్పినాము?
4,000 కోట్లు.
4000 ఏడి నుంచి వస్తాయి లెక్కలో?
హ్మ్.
ఏం ఇంట్లో పిల్లల పుస్తులు ఏమన్నా తెచ్చి పెట్టాలి నేడా?
హ్మ్.
100 కోట్లు బడ్జెట్ ఇచ్చినాము, ఈడేం చెప్పినాము 4000 కోట్లు అందేలా చేస్తాము అన్నాము.
హ్మ్. అవును.
ఏం ఆడే మా తాత రాజారెడ్డిది ఏమన్నా తెచ్చిచ్చాడు ఇడా?
హ్మ్. అదే.
ఎస్టేట్ అమ్మే ఉన్నా.
ఎందుకు ఇస్తాం బావ మనం?
ఎందుకు మనం వెనకేసుకునేది తప్ప మళ్ళీ ముందుకు తేకూడదు దాన్ని.
అదే.
వన్స్ వెనక్కి పోయినా మళ్ళీ ముందుకు వచ్చేది ఉండదు.
రావు.
ప్రజలపై ఎలాంటి భారం వేయం, ఉన్న రేట్లు తగ్గించాం, పెట్రోల్ డీజిల్ బస్సు కరెంటు ఛార్జీలు నిత్యావసర ధరలు పై పైకి.
ఇది బూతు బావ. ఇది మాత్రం బూతే.
ఎందుకు ఏది ఇది వాస్తవమే కదా.
మన వాస్తవాలు ఒప్పుకోవాలి. మరి అదే చెప్పేదే.
మనం ఏం చెప్పినాము, ప్రజలకు పై ఎలాంటి భారం వేయము, ఉన్న రేట్లు తగ్గించామని అయితే అప్పుడు హామీ ఇచ్చినాం బా.
హ్మ్. అవును.
ఈరోజు ఏం చేసాము?
హ్మ్. హ్మ్.
ఈరోజు చేసింది ఏంటంటే పెట్రోల్ డీజిల్ రేట్లు బస్సు ఛార్జీలు ఎన్ని మాటలు ఎన్నిసార్లు పెంచాము.
అవును.
కరెంట్ ఛార్జీలు తినాక 300 ఉంటే 3000 వస్తుంది.
అవును. వాచిపోతాన్లా?
నిత్యావసర ధరలు ఏ విధంగా ఉన్నాయి, నూనె ప్యాకెట్ ఏ విధంగా ఉన్నాయి, శనక్కాయ పప్పు, ఉప్పు పప్పు, మిరకాయలు, బొక్క పోసాడం ఇవన్నీ ఉండేటి ఎంత పెంచినాము అంటే, ఆహా నిత్యావసర వస్తువులు దేనికి పెంచినామంటే మనుషులు ఎక్కువ తిని కొవ్వు అంతా ఇది వస్తుంది, హార్ట్ అటాక్లు ఆ విధంగా, అందుకోసం అని చెప్పి నిత్యావసర ధరలు పెరిగినాయంటే తినడం తగ్గించారు.
మరి అప్పుడు ఇవన్నీ కాకుండా అన్న క్యాంటీన్‌లో తినేటోళ్ళం బా. ఆ! ఆ! ఆహాహాహా! అచ్చా! కా
అటువంటిప్పుడు హార్ట్ అటాక్లు కొలెస్ట్రాల్లు రావురా నరేష్, నీకే చెప్పేది, కొలెస్ట్రాల్ రావు నీకు, ఇవన్నీ ఫ్యాట్ గీటు ఏం ఉండదు.
హ్మ్.
అందుకని నిత్యావసర ధరలు వస్తువులు పెంచినాడు, తక్కువ తింటారని.
బా దీంట్లో ఇంకొక పాయింట్ మర్చిపోయారు బా.
ఏంది
మద్యం అసలైంది అదే కాదు.
అది మళ్ళా నీకు మధ్యాహ్నం ఉండదు ఉండు తొక్కులాడు కాకు రుక్కోజరా సబరకరు.
ఉందా? అబ్బా! హ్మ్. ఆ! ఆ!
100% ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాం. ఫీజు రియంబర్స్మెంట్లో 3800 కోట్ల బకాయిలు.
హ్మ్. బా!
ఆయన ఉన్నాడు ఎవరైనా మోహన్ బాబు శ్రీ విద్యానికేతనం.
ఆ! అవును.
అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు దిండెత్తుక మీరు రోడ్డు మీద కొనుక్కున్నాడు, నాకు బకాయిలు చెల్లిలేదని.
హ్మ్. అవును. హ్మ్.
3800 కోట్ల రూపాయలు బకాయిలు ఇలా ఆయనకే ఉంటారు సుమారు 600-700 కోట్లకు, ఎందుకంటే ఆయనది పెద్ద కాలేజీ కదా.
హ్మ్. అవును. అవును.
యాడ ఉన్న మాట్లాడుతున్నాడియా ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఎవడైనా సరే మాట్లాడినాడా?
హ్మ్. మనది లేదు బావ ఆయుధం.
విద్యా దీవెన బటన్ ఒత్తి 43 రోజులు అయింది, ఈ వరకు ఒకరికి వల్ల ఎవడైనా ఏటొచ్చినాయి లెక్కలో ఊరికే చెప్తా ఉంటారు.
హ్మ్. లే. హ్మ్. హ్మ్.
బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం ఏడాదికి 1000 కోట్లు కేటాయిస్తాం అన్న చెప్పినాడు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎంత?
1000 కోట్లు.
1000 కోట్లు. 2019-2020 బడ్జెట్లో కేవలం 100 కోట్లకే కేటాయింపు.
హ్మ్.
1000 కోట్లు ఏడా, 100 కోట్లు ఏడా?
అదే మనం పూజలు తంతల్లా?
ఆ 900 కోట్లు 900 కోట్లు ఏమన్నా అన్న వెనకేసుకున్నాడా?
హ్మ్. తెలీదు.
తెలీదు, అది ఆయనకే తెలియాల.
పెద్ద పెద్ద లెక్కలయ్యి.
పెద్ద పెద్ద లెక్కలు, మందంతా తోతాపూర్ లెక్కలు అయ్యింది.
హ్మ్.
ఇప్పుడు ఏడు చూసుకుంటే పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చాము, బడుగు బలహీన వర్గాల భూములు లాక్కుని వారికి పంపిణీ.
హ్మ్. బా!
బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఉంటారు కదా, వాళ్ళ భూములు లాక్కునేది అదే ఏడ వేరే వారికి పంపిణీ చేసేది.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఆ పంపిణీ అట్టా నీకు ఇల్లు పట్టా కావాలంటే 10,000 రూపాయలు నువ్వు కట్టాలా.
హ్మ్. అవును.
ఆడ మళ్ళీ అన్న బొమ్మ వేసి ఉంటారు, ఏది స్టాంప్ మీద 10 రూపాయలు అగ్రిమెంట్ పేపర్ మీద.
అవును. మర్చిపోతారు కదా మళ్ళా అన్నని.
అది ఎత్తుకొని పోయి బ్యాంకుకి పోయినామంటే సెలదు, నాకు ఈ 10,000 పోయా అట్టగడ 350 కోట్లు 60 కోట్లు దాకా సంపాదించాడు అన్న.
అదే. బా!
ఆ అక్కడ ఏంది ఇల్లు కావాలంటే 10,000 లెగ్గట్టు నీకు పట్టా ఇస్తారు బా.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు పట్టా తీసుకుని నాకు ఏం చేస్తావు? ఓరే ఈ పట్టా ఎత్తుకొని బ్యాంకులో పెడితే మనకు 10 రూపాయలు డబ్బులు వస్తుందిరా, మనం స్తోమత ఉన్నప్పుడు కట్టుకుందామని అనుకుంటావు, ఇది ఎత్తుకొని బ్యాంకుకి పోతావు, తా పో బయటకు అంటాడు వాడు.
అవును. అవును. హ్మ్. అవును. ఆ! అయిపోయి.
అర్థం కదా?
అవును.
నాకు ఈ 10,000 పోయా ఈ కొంపాలే.
అవును. అవును.
ఆ స్థలం ఏడాదంటే చెరువులో చూపిస్తారు, వాన పడిందంటే నువ్వు ఆడ వల ఒకటి వేసుకొని చేపలు వేసుకొని పెంచుకోవచ్చు.
అవును. హ్మ్. మొన్న మా మామ దగ్గర చేపలు పడతాను పోతుండేమో అనుకున్నా. ఏందిరంటే ఇది నా ఇల్లు అంటున్నాడు. ఏం చెప్పాలానికి?
మరి ఇంకేం చెప్తావు, ఫ్యాన్లు గీళ్ళు అన్నీ వచ్చాయి నీళ్ళ నుంచి తీస్తే.
<laughs> ఏమ్మా! ఆ!
అట్టగిన పరిస్థితి ఉండేది. ప్రమాణ స్వీకారం జరిగిన రోజే విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ, స్లాబ్ సిస్టమ్ మార్చేసి 3-4 రెట్లు పెంచేసిన విద్యుత్ ఛార్జీలు.
హ్మ్. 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 ఇప్పుడు 10 సార్లు కదా బా.
అప్పుడు
హ్మ్.
chandrababu నాయుడు 4 రూపాయల 25 పైసలకు ఎంతకు యూనిట్ కొంటా ఉన్నాడు.
హ్మ్. అవును. అవును.
అసెంబ్లీలో దండం పెట్టి చెప్పినాడు, ఓరే స్వామి ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయగాకని.
హ్మ్. అవును.
మనం ఎందుకంటాము ఎలా నాకు ఇప్పుడు 22 రూపాయలకి యూనిట్, 4 రూపాయల 25 పైసలది 22 రూపాయలు అయినా కూడా దొరకలా.
అవును. 4 రూపాయలు 22 రూపాయలు. 22 బా.
అందుకే కదా కరెంట్ ఛార్జీలు పెంచేది.
ఆహా!
అప్పుడు ఆడ 22 రూపాయలు అయితే ఈడ 64 రూపాయలు వేస్తాడు.
అవునులే.
అర్థం కదా?
అది కరెక్టే.
మిగతా 40 రూపాయలు వెనక ఇట్టేసుకోవద్దు.
హ్మ్.
వైఎస్ వివేక హత్య సిబిఐకి ఇచ్చి ఎంక్వైరీ చేపించాలి.
హ్మ్.
ఎప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి పులివెందుల్లో మాట్లాడినాడు చూడు.
రాకముందు వెనక చిన్నన్న కూడా ఉండలే మరి.
ఆయన ఏమి అమ్మాయికులు రబ్బా నటన రక్తి కట్టించారు నీ పాసులో.
వా. కమలా సార్. హ్మ్.
అదేంది ఇప్పుడు మా పోలీసులే ఎంక్వైరీ చేస్తారు, సిబిఐ వద్దు.
హ్మ్.
ఏది అధికారంలోకి వచ్చాక.
అవును.
అందుకే కదా ఇప్పుడు వాళ్ళ కూతురు నాకి తిరుగుతుందో మన ఢిల్లీకి పోయి చెప్పులు అరిగిపోయేట్టుగా తిరిగింది.
సుప్రీంకోర్టులో పోయి. అవును.
ఏం పెరిగినారులే, ఏమి కాల.
హ్మ్.
అదేవిధంగా చూస్తే శేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ బినామీ, Shekhar Reddy TTD board member పదవి.
అదే బా.
శేఖర్ రెడ్డి అని ఉన్నాళ్లే, తెలుగుదేశం పార్టీ బినామీ అని చెప్పినారు ఇప్పుడు గతంలో.
అవును. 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 అవును.
ఇప్పుడు శేఖర్ రెడ్డికి టీటీడీ బోర్డు మెంబర్ పదవి ఎట్టించారా?
tdp మెంబర్కి ఎట్లా ఇస్తారు మరి?
ఎట్టించారు. తెలుగుదేశం పార్టీ అన్నారు, తెలుగుదేశం పార్టీకి బినామీ అన్నారు.
అవును. అవును.
బినామీకి ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ ఎట్టించాడు? అవులై పడతారు ఇల్లు.
హ్మ్.
ఎన్ఆర్సీకి మా పార్టీకి అనుకూలం అంటూ పార్లమెంట్లో ప్రకటన, ముస్లింల నుంచి వ్యతిరేకం
హ్మ్. హ్మ్.
రావడంతో మేము ఎన్ఆర్సీకి వ్యతిరేకం అంటూ మళ్ళా ప్రకటన.
బా.
ఏది చెప్పినా కూడా సంపూర్ణ మద్యపాన నిషేధమే మా విధానం అని చెప్పినాడు బా.
అవును.
అధిక ధరలు, డూప్లికేట్ బ్రాండ్లతో పేదలను మరింత కుంగుతీస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కుంగుతీసేది నాయకు పోతారు, పెరాలసిస్ వచ్చే పెరాలసిస్, కిడ్నీ లివర్లు కూడా ఎత్తుకొని పెట్టాడు అన్న.
మొత్తం అవును. మనం అప్పుడు అనుకుంటాం కదా బా, కొత్త వస్తాను ఈసారి 24లో వస్తే కొత్త.
కొత్త యాత్ర ఈసారి 2024లో వచ్చిన పెరగటం కొత్త తగిలేయటమే.
Full fresh బా.
Production start press నీ ఇష్టం, మళ్ళా 5 ఏళ్ళు నీ ఇష్ట ప్రకారం తాగొచ్చు. కాపుల సంక్షేమం కోసం ఏడాదికి 2000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినాడు బా. రూపాయి ఖర్చు పెట్టలేదు, కేటాయించినవి వేరే పథకాలకు మళ్లింపు.
బా.
కేటాయించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్కి వాటిని మళ్ళీ వేరే దానికి వేసుకుంటాడు.
అవును.
ఎస్సీ కార్పొరేషన్ నిధులు వేరే దానికి వాడుకున్నాడు, బీసీ కార్పొరేషన్ నిధులు దానికి మళ్ళీ వేరే దానికి వాడుకున్నాడు, మైనార్టీకి ఇచ్చే నిధులు వేరే దానికి వాడుకున్నాడు. ఏ నిధినే సరే బాగా వాడుకునేది నువ్వు. ఉద్యోగాల విప్లవం తెచ్చా. విప్లవం ఈ సినిమా ఇదా రెండు అదేలే.
తెచ్చిండు కదా బా ఆ రోజు అమరావతిలో జరగాల.
ycp కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు ఉద్యోగాలు ycp కార్యకర్తలకే కదా ఇచ్చింది. అదే ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ ఇచ్చాం.
అదేలే. అదే
పిఆర్సీ గడువు ఇప్పటికే 3 సార్లు పెంచినారు. ఇచ్చేది పక్క ఉంటే కదా ఇచ్చేది.
అదే కదా.
వెలుగు ఆర్పీలకు నెలకు 10,000 ఇచ్చాము, ఉన్న ఉద్యోగాలు పీకేశారు. ఇది వెలుగు ఉద్యోగాలు ఉన్నారు కదా, వెలుగు ఏదో ఆడవాళ్ళు ఏదో ఉంటారు, వాళ్ళకి 10,000 ఇచ్చామన్నాడు.
అవును అవును అవును.
ఆ ఉండేటి పెరుగు చెప్పినాడు, వెలుగు లేదు బొక్క లేదు. సామాజిక న్యాయం చేసేలా పోస్టింగ్ ఇస్తాం, పోస్టింగ్లు ఇస్తామన్నాడు. పోస్టింగ్లు అన్నీ ఒకే సామాజిక వర్గానికి. నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో ఓన్లీ మన రెడ్డి గారికే ఉంటాయి, వేరేవాడు ఉండడు, అసలే లేదు, ఆ కథ ఉండదు.
రెడ్లే అస్సలకి.
మా పార్టీలో ఎవరైనా చేరాలి అంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలి. ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్సీలు కొనుక్కున్నాడు. ఆ రాపాక ఉన్నాడు రాజోళ్ళుడు, ఏడ రాజీనామా చేశాడు?
అవును అవును. అదే
చెప్పేటి అన్నీ అయ్యే ఎవడో అంటాడు చూడు, మనం చేస్తే సంసారం పక్కన వాడు చేస్తే లంజరికం అని అట్టుంటుంది.
వ్యభిచారం. అదే.
పట్టిసీమ ఒక దండగా ప్రాజెక్టు పీకేస్తాం, పట్టిసీమ కాలువలు వెడల్పు చేసిన ప్రణాళిక. chandrababu నాయుడు ఏదో ఆయన ఏదో కట్టాడు, అది వదిలేబ్బా. ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థ మారుచ్చా. ఓయమ్మ పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు రోజు, నేను కూడా వెళ్ళలేదు ఇదే.
బా. అదేవా.
ప్రతి వ్యవస్థ నాశనమే. ఇప్పుడు వచ్చిన తర్వాత ఎవడైనా సరే అన్నకు వ్యతిరేకంగా మాట్లాడినా, అన్నను ఇంకొక రకంగా ఏదన్నా మాట్లాడినా కూడా ఏ విధంగా దాడులు ఉంటాయి, ఏ విధంగా ప్రతిచర్య ఉంటుంది, ఏ విధంగా వాడి మీద కఠినంగా పోయి కొడతారు, పోలీస్ స్టేషన్కి దొడుకొని పోతారు, అవి రకరకాలైనటువంటి బాధల్లే. అవినీతి లేని సమాజమే నా ధ్యేయం. అమ్మ శవంలోంచి రక్తాలు వస్తున్నాయి కదా స్వామి, అది అవినీతి లేని సమాజమే నా ధ్యేయం అంట. భూములు, ఇసుక, మట్టి, గ్రావెల్ మైనింగ్, చివరకు బ్లీచింగ్ కూడా, ఇలా ప్రతి పనిలోనూ అవినీతి. ఆ కరోనా టైంలో బ్లీచింగ్ చల్లినాడు. ఆ బ్లీచింగ్ చల్లరా అంటే నా బ్లీచింగ్ ఎక్కువ రేటుకి అని చెప్పి ఈ మైదా పిండి ఎత్తుకుని చల్లినారు.
అవును.
గొర్రె నా కొడుకులు ఇంట్లోంచి బయటకు రారు కదా, ఏమి తెలుసు తెలంగాణ పడితే చాలు మైదా పిండి చల్లేదా
ఏం చేస్తాం, తెల్లగా కనిపిస్తే చాలు చాలు. మరి రేట్ తక్కువ అగ్గవు కదా బా, చౌక.
వాడమ్మ జీవితమా. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి అధిక నిధులు ఇచ్చాము అని చెప్పినాడు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులకు పూర్తికి అధిక నిధులు ఇచ్చాము అన్నాడు. గతంలో tdp కేటాయించిన దానికంటే 22% తక్కువ కేటాయింపుల్లో ఖర్చు పెట్టింది 10% కూడా లేదు.
మిగతాది ఎటు బా?
మిగతా లంగల లంగల కేసుకైనిక్కే చెరువులు నిర్మాణం చేపడతాం, నీరు చెట్టు పథకం ఆపేసి అన్ని పనులు బంధు. చెరువుల నిర్మాణం అంటే ఆయన ఉన్నప్పుడు ఏంటంటే ఆ గుంత కొట్టే, అదే గుంతలో ఏదో కొట్టేవాళ్ళు, అంటే అంటే నీళ్లు ఆడే ఉండేది, భూగర్భ జలాలు పెరిగేదానికి రైతులు సస్యశ్యామలంగా ఉండాలా.
అవును అవును. ఇంకుడు గుంతలు నీళ్ళు. అవును. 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 అవును.
మరి ముఖ్యంగా మన రాయలసీమలో మచ్చా నీళ్ళు ఏడొచ్చాయి.
అవును.
నాకి 1200 అడుగులు వేసినా కొంపరాగలు పెట్టినట్టు పొగొచ్చు, అది నెమ్ముగడ రాదు. అది కదా బాధ.
అవును. అవును.
అర్చకులకు ఇళ్ళ నిర్మాణం చేపడతాం, ఒక్క ఇల్లు కూడా కట్టల. అర్చకులకి ఏంది, అర్చకులు వాళ్ళని కొట్టుకుంటే మేలు, అదే కదా.
దాడులు చేయకపోతే చాలు బావా.
అర్చకులకు 10,000 నుంచి 35,000 ఇస్తాం, చెప్పింది చేయకపోగా ఇప్పటి వరకు వచ్చేది కూడా ఆపేశారు. అంటే chandrababu నాయుడు ఇస్తా ఉన్నది కూడా కత్తిరిహాయి, మీకు ఎందుకురా అని పల్లెలు వేసేది తీసుకోమని మనం అనకూడదు. అర్చకులు వాళ్ళు ఆశీర్వదించారు మనం. దయచేసి తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు, నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఆ విధంగా మా నాన్న చెప్పినాడు, ఇప్పుడు చేయలేదు కాబట్టి.
వాళ్ళకు కూడా అర్థమైపోయిందిలే.
ఇమాములకు ఇళ్ల స్థలాలు, ఇల్లు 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 స్థలాలు ఇస్తామని చెప్పినాడు. ఏడ కట్టాడు? ఒక ఇల్లు కట్టలా. ఇమాం మోజాంలకు 15,000 గౌరవ వేతనం ఇస్తాం, చెప్పింది చేయకపోగా అది సేమే వచ్చేది కూడా. ఇప్పుడు అర్చకులకి ఎట్టయితే ఉన్నదో అదేవిధంగా ఈ ఇమాములకు కూడా అది లేదు.
అవును. అవును.
గిరిజనులకు ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తాం, గిరిజనులు పూర్తిగా మర్చిపోయాడు.
అసలుకి
ఎస్సీలకు ఎస్టీలకు బొక్క ఏందని కదా అనేది
డోర్ డెలివరీ చేయకపోతే చాలు బావా.
సంపి డోర్ డెలివరీ చేయకుంటే మేలు.
అది.
ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ రాలేదు, ఏడొచ్చింది?
అవును. లేదు.
ప్రతి ఏడు ఉద్యోగ భర్తీ క్యాలెండర్ ఇస్తాము, ఆ ప్రస్తావన లేదు. దీని ఎక్క క్యాలెండర్ ఎట్లా చూద్దామనన్నా ఒకరోజు నేను చెప్పిన
ఒక్కసారి కనీసం శాంపిల్ అన్న చూపిస్తే.
డిజైన్ అన్నా పెట్టినా స్వామి, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదిలినామని చెప్పి డిజైన్ అన్నా ఏంటి అది లేదు.
బా.
ఏం చేస్తాము? ప్రభుత్వ కాంట్రాక్టులు నిరుద్యోగులకు ఇస్తామన్నాడు. ఏంది ఇది, ఏమి ఇస్తామన్నాడు? బా కాంట్రాక్టులన్నీ బినామీలకే. అంటే ప్రభుత్వ కాంట్రాక్టులు నిరుద్యోగులకు ఇస్తానన్నాడు.
ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్ట్లకి ఇస్తా అన్నాడు వాళ్ళ.
ప్రభుత్వ కాంట్రాక్టులకు మన కాంట్రాక్టులు చేయని లెక్కలేనే బొక్క.
కానీ మనకే మనోళ్ళే వాళ్ళు. అదే మన
ఏం కాంట్రాక్టులు చేస్తావు? ఏమన్నా 2 మూరలు రోడ్డు వేసామా?
అదే కదా.
రోడ్లు ఏ విధంగా రాష్ట్రంలో బొక్క ఇడు ఏ రా నరేసా ఎట్లా జర్నలిస్టులకు వెళ్ళే స్థలాలు ఇస్తాం, 5 ఏళ్ళు అయింది, ఒక ఇల్లు చూపి అన్న.
అబ్బే.
సరే మనం ఇవన్నీ ఒక ఎవడో 3 పేజీల దాకా కొట్టాడో, మాట తప్పాడు మడమ తిప్పాడు అన్నదానికి నేను అయితే ఇచ్చిన విశ్లేషణ అయితే ఇది మచ్చా.
కాదు బా. కాదు బావా, అటు సైడ్ అన్న మాటలేమో గరికపాటి మాటల్లా ఉన్నాయి సొంపుగా, ఇటు సైడ్ ఏమో కొడాలన్న మాటలాగా నీ అమ్మ మొగుడా అన్నట్టున్నాయి.
కొడాలి నాని మాటలు నీ అమ్మమ్మ కూడా బాగా కరెక్ట్గా చెప్పినావు.
ఏం చేస్తాం, ఏం చేస్తాం బావా.
సరే ఏది ఏమైనప్పటికీ కూడా అన్నకు డ్యామేజ్ జరిగింది కాబట్టి మనం అయితే విశ్లేషణ చేసాము. నువ్వు పోయి నీ పనిలో ఉండు, నేను పోయి నేను పనిలో ఉంటా.
సరే బావా, మళ్ళీ కలుద్దాం.
నమస్కారం.